చదవడం, చదివింది గుర్తుంచుకోవడం, అవసరమైనప్పుడు అప్పచెప్పడం, పరీక్షల్లో రాయడం లాంటివి తెలివైన విద్యార్తికి ఉండవలసిన ప్రాథమిక లక్షణాలు. పై లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం తక్కువైనా విద్యార్తికి ఆశించినంత ఫలితాలు రావడం కష్టమైపోతుంది. అయితే పై లక్షణాలతో పాటు సమయస్పూర్తి కూడా విద్యార్తి యొక్క తెలివితేటలు, ప్రవర్తనలోని నాణ్యతలను నిర్ధారించడంలో ముఖ్యమైన భూమిక పోషిస్తుంది అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు. సమయస్పూర్తి అనే లక్షణం ఏ పాఠశాలలోనో ఏ గురువుల దగ్గరో అభ్యసిస్తే వచ్చే లక్షణం కాదు. పరిస్థితులకు అనుగుణంగా మెదడుకు పదును పెట్టి ఎప్పటికప్పుడు విజయాన్ని అందిపుచ్చుకోవడానికి అవలంబించే అత్యంత ముఖ్యమైన ప్రక్రియ సమయస్పూర్తి అంటే. సమయస్ఫూర్తితో వ్యవహరించడం అనేది ఒక్క విద్యార్థి వర్గానికే పరిమితం కాదు. ప్రతి ఒక్కరికి దైనందిన జీవితంలో చాలా సందర్భాలలో ఉపయోగపడే లక్షణమే ఇది. విజయాలను తారుమారు చేయగలిగే అత్యంత శక్తివంతమైన ఆయుధమే సమయస్పూర్తి. దీనికి సంబంధించి ఒక చిన్న స్ఫూర్తిదాయకమైన కథను ఇప్పుడు వింటామా మరి? వేసవి సెలవుల అనంతరం ఒక చిన్న ఊరిలో పాఠశాల పునఃప్రారంభమైంది. కొత్త విద్యార్థులు పాఠశాలలో చేరుతున్నారు, పాత విద్యార్థులు బయటికి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన తరువాత విద్యార్థి సంఘ నాయకుణ్ణి ఎన్నుకునే ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఈసారి ఎన్నికలు లేకుండా ప్రధానోపాధ్యాయులు ఎవరినైతే విద్యార్థి సంఘ నాయకునిగా ప్రతిపాదిస్తాడో అతన్నే విద్యార్థి సంఘ నాయకునిగా ఎన్నుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుంది. రకరకాలైన వడబోతల అనంతరం ప్రధానోపాధ్యాయుని చివరి జాబితాలో ఇద్దరు విద్యార్థులు స్థానం సంపాదించుకుంటారు. అయితే ఆ ఇద్దరు విద్యార్థులు సమవుజ్జీలే. ఎవరిని నిర్ణయించినా ఇంకొకనికి అన్యాయం జరుగుతుందేమో అనే విధంగా వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది. కానీ ఒక విద్యార్థినే నాయకునిగా ఎన్నుకోవాలి. ఆ ప్రక్రియ కాస్త కష్టతరంగా మారుతుంది ఆ ఉపాధ్యాయునికి. తీరా ఫలితాలు ప్రకటించే రోజు రానే వస్తుంది. వర్షాకాలం, అందుచేత విద్యార్థులందరూ తమ తమ గొడుగులతో పాఠశాలకు రావడం అలవాటు చేసుకున్నారు. ఆ రోజు ఉదయం పాఠశాల ప్రారంభానికి కొద్దిసేపటి ముందే వర్షం ప్రారంభమవుతుంది. ఎవరిని ఎన్నుకోవాలి తుది జాబితాలో ఉన్న ఇద్దరిలో అని ప్రధానోపాధ్యాయులు వాళ్ళ ఇంటి నుంచి పాఠశాల వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వర్షం ప్రారంభమవుతుంది. అటు ప్రధానోపాధ్యాయుణ్ణి చూస్తూ ఇటు వర్షాన్ని గమనిస్తూ ఆ ఇద్దరి విద్యార్థుల్లో ఒక విద్యార్థి తన గొడుగును, తన స్నేహితుని దగ్గర ఉన్న మరో గొడుగును తీసుకొని ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి, మాస్టర్ గారు, మీకు గొడుగు లేకపోవడం చేత పాఠశాలకు రాలేకపోతున్నారేమో, ఇదిగోండి మీకోసమే గొడుగు తెచ్చాను అని అతనికి ఇచ్చి పాఠశాలకు తిరిగి వచ్చేస్తాడు. మాస్టర్ గారు నవ్వుతూ ఆ గొడుగు తీసుకొని తాను కూడా పాఠశాలకు వస్తాడు. ఇద్దరు విద్యార్థుల్లో ఎవరిని విద్యార్థి సంఘ నాయకునిగా ఎన్నుకోవాలి అని ఆలోచిస్తున్న ఆయన ప్రశ్నకు సమాధానం దొరికింది. చివరికి ఎవరైతే గొడుగును తీసుకొని ఆ ఉపాధ్యాయునికి అందజేస్తాడో ఆ విద్యార్థిని విద్యార్థి సంఘ నాయకునిగా ప్రకటిస్తాడు. అయితే ఇంకొక విద్యార్థి, ఆ విద్యార్థి మీకు గొడుగు ఇచ్చాడు కాబట్టి, మీకు సహాయం చేశాడు కాబట్టి మీరు అతన్ని ఎన్నుకున్నారు అని మనస్తాపంతో మాట్లాడతాడు. అప్పుడు ఆ ప్రధానోపాధ్యాయులు నవ్వుతూ, అది కాదు, దానికి మరో కారణం ఉంది. నిజం చెప్పాలంటే మీ ఇద్దరూ సమవుజ్జీలే. మీలో ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని వదిలేయాలి అనే విషయమై నేను చాలా రోజులుగా ఆలోచిస్తున్నాను. చివరికి నాయకునిగా ఎన్నికైన విద్యార్థి సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల కొన్ని మార్కులు అదనంగా అతనికి పడ్డాయి. ఆ అదనంగా పడ్డ మార్కులే ఆయన విజయానికి దోహదపడింది అని వివరిస్తాడు. విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, మరెవరికైనా కానీ తెలివితేటలతో పాటు సమయస్ఫూర్తి కూడా ఉంటే విజయం అందుకోవడం కాస్త సులభతరమవుతుంది. ఈ విషయాన్నే ఆ ప్రధానోపాధ్యాయులు విద్యార్థులందరికీ అర్థమయ్యేలా వివరిస్తాడు. అయితే మరొక్క విన్నపం, తెలుగును తెలుగులోనే మాట్లాడాలి అనే మన ప్రయత్నాన్ని విజయవంతంగా కొనసాగిస్తూ తెలుగుకు జీవం పోస్తామా మరి? నమస్తే అండి.